ఈ summer లో తక్షణంగా తపనని తగ్గించే రెండు అద్భుతమైన బటర్ మిల్క్ రెసిపీస్తో మీ ముందుకు వచ్చాను. ఒకటి రుచికరమైన masala butter milk, మరొకటి మధురమైన రూఅబ్జా బటర్ మిల్క్. ఈ రెండూ కూడా తాగగానే రిఫ్రెషింగ్ ఫీలింగ్ ఇవ్వడమే కాకుండా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పిల్లల సైతం ఈజీగా చేసుకునే ఈ రెండు summer రిఫ్రెషింగ్ బటర్ మిల్క్స్ ఎలా చేయాలో చూపిస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ కాకుండా చూడండి. ముందుగా మసాలా బటర్ మిల్క్ని ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఒక మిక్సీ జార్లో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, రెండు ఇంచుల అల్లాన్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే ఒక పచ్చిమిర్చిని ఇలా హాఫ్గా కట్ చేసి వేసుకోవాలి. హాఫ్ స్పూన్ సాల్ట్ని, వేయించి గ్రైండ్ చేసుకున్న జీలకర్ర పొడిని కూడా హాఫ్ స్పూన్ వేసుకుని ఈ మొత్తం బాగా గ్రైండ్ అయ్యేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి ఫస్ట్. ఇలా గ్రైండ్ చేసుకున్న దాంట్లో ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చల్లటి పెరుగుని ఒక కప్పు వరకు వేసుకోండి. వీటిని కూడా వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇందులోనే కొన్ని ఐస్ వాటర్ని వేసుకోవాలి. హాఫ్ లెమన్ని కూడా వేసుకోవాలి. కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకొని ఈ majjiga తాగుతుంటే ఆ ఫ్లేవర్ చెప్పలేనంత కమ్మగా ఉంటుంది. మీరు ఇంట్లో ఒక్కసారి డెఫినెట్గా ట్రై చేయాల్సిన బటర్ మిల్క్ అండి. ఇప్పుడు పిల్లల సైతం చాలా ఈజీగా చేసుకొని చాలా ఇష్టంగా తాగే రూఅబ్జా బటర్ మిల్క్ ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. వీటిని గోంద్ కటోరా అని అంటారండి. సూపర్ మార్కెట్స్లో, కిరాణా స్టోర్స్లో చాలా ఈజీగా అవైలబుల్గా ఉంటుంది. వీటిని నాలుగు ఐదు పలుకులు వేసుకుని కొన్ని నీళ్లు వేసుకుని ఐదు గంటల పాటు నానబెట్టి తీసుకున్నాను. హాఫ్ కప్పు చల్లటి పెరుగుని తీసుకొని ఒక విస్కర్తో అయినా ఫోర్క్తో అయినా ఇలా బాగా బ్లెండ్ చేసుకోవాలి. నా దగ్గర కాఫీ బీటర్ ఉంటే నేను వీటితోనే బ్లెండ్ చేస్తున్నాను. ఇలా వీలైనంత బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఇలా ఉండాలి. ఒక గ్లాస్లో టూ స్పూన్స్ గోంద్ కటోరాని వేసుకోవాలి. సబ్జాని నేను పది నిమిషాల ముందే నానబెట్టుకున్నానండి. వీటిని కూడా కొన్ని వేసుకొని వన్ స్పూన్ వరకు బెల్లం వేసుకుంటున్నాను. పిల్లల కోసమని నేను బెల్లాన్ని వేసుకుంటున్నానండి. మీరు కావాలనుకుంటే పంచదార అయినా టూ స్పూన్స్ వరకు వేసుకోవచ్చు. ఇందులో హాఫ్ లెమన్ని కూడా వేసుకోవాలి.
టూ స్పూన్స్ వరకు రూఅబ్జాని కూడా వేసుకొని ఇవి మొత్తం బాగా కలిసేలాగా ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. వీటిలోనే ముందుగానే కలిపి పెట్టుకున్న పెరుగుని కూడా వేసుకోవాలి. కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకొని నీళ్లు వేసుకుంటే రూఅబ్జా butter milk అయితే రెడీ అవుతుందండి. పిల్లల సైతం చాలా ఈజీగా చేసుకొని చాలా ఇష్టంగా తాగే రూఅబ్జా butter milk కూడా ఎలా చేయాలో చూసారు కదా. ఈ summer లో డెఫినెట్గా తాగాల్సిన బటర్ మిల్క్స్ అండి ఈ రెండు కూడా. masala butter milk పెద్దవాళ్ళ కోసం, రూఅబ్జా butter milk చిన్న పిల్లల కోసం. ఈ రిఫ్రెషింగ్ బటర్ మిల్క్స్ ఎలా చేయాలో చూసారు కదా. ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ summer ని ఈ బటర్ మిల్క్స్తో ఎంజాయ్ చేయండి. Thank you for watching.